వాళ్ళకి ఫైనాన్షియల్గా ఎలాంటి సపోర్ట్ లేదు కనుక సపోర్ట్ వైజ్గా కూడా గవర్నమెంట్ డైరెక్ట్ చేయమన్నాం. సో జడ్జి గారు ఏమన్నారంటే గవర్నమెంట్ కాకుండా any sort of N G Os that can come forward వీళ్ళకి హెల్ప్ చేయడానికి అలాంటివి ఏమైనా ఉంటే చెప్పమని అడగడం జరిగింది. సో టైం కూడా ఇచ్చారు, యాక్చువల్గా ఒక వన్ అవర్ టైం ఇచ్చి, సో he said you can come back. So మనం ఏం చేసామంటే లయన్స్ క్లబ్లో విజయలక్ష్మి గారు అని ఉన్నారు, లయన్ విజయలక్ష్మి, డాక్టర్ విజయలక్ష్మి గారు అని, ఆవిడతో మాట్లాడడం జరిగింది. అండ్ లయన్స్ క్లబ్ నుంచి వీలైన ఏదైనా ఫైనాన్షియల్ ఎయిడ్ ఇప్పుడు ఈ మెడికల్ ట్రీట్మెంట్కి, పిల్లడు ట్రీట్మెంట్ కోసం ఫైనాన్షియల్ ఎయిడ్ ఏదైనా ప్రొవైడ్ చేయడం గురించి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేడం పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. So she is going to put forward. So hope hoping ఒకసారి మనకి ఆ ఆర్డర్ వచ్చిన తర్వాత మనం ఆ లయన్స్ క్లబ్కి తీసుకెళ్ళి వీలైన సపోర్ట్ తీసుకుంది ట్రై చేస్తాం.
అంటే గతంలో వాళ్ళకి జరిగిన మెడికల్ అవన్నీ క్లెయిమ్స్ కానీ అవి ఎలా చేయొచ్చా లేకపోతే ఎట్లా అంటున్నారు?
అంటే see this is not a regular process. ఇప్పుడు ఒక ఎన్జిఓ నుంచి వాళ్ళు సపోర్ట్ చేసినప్పుడు మన దగ్గర ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో, వాళ్ళు ఇంతకుముందు పెట్టుకున్నారో అప్పు చేసి తెచ్చిన డబ్బులు అవి ఇవి ఉన్నాయి వాళ్ళు ట్రీట్మెంట్కి, ఈ డబ్బుల్ని వాళ్ళకి ఎంతవరకు వాళ్ళు కంపన్సేట్ చేయగలరు అన్నది మనం we will put forward request. So వాళ్ళు they they decide depending on the value, bills ఏవైతే ఉన్నాయో మనం ఆయన ట్రీట్మెంటు, ఇప్పుడు నిమ్స్లో రిపోర్ట్ ఉన్నది, గాంధీలో రిపోర్ట్ ఉన్నది. సో దీని బేసిస్లో ఏదైతే ఎక్స్పెన్సెస్ ఇంకర్ అయినాయో వాళ్ళకి, దేనికైతే వాళ్ళు డబ్బులు బయట నుంచి తెచ్చారో ఆ వాటికి మనం కంపన్సేషన్ అడుగుతాం.
ఓకే, వీళ్ళకి బాధితులకి ఎప్పటివరకు న్యాయం జరుగుతుంది అనుకోవచ్చు మనం?
అంటే సి న్యాయం అన్నది రెండు రకాలు దీంట్లో. ఓకే, ఇప్పుడు జడ్జి గారు కూడా he was very particular about his health condition. ఎందుకంటే ఇంకా మైనర్, మొన్న మొన్ననే మైనారిటీ తీరింది, మేజర్ అయ్యాడు. So his health condition is equally important. ఇప్పుడు యాజ్ అన్ అడ్వకేట్గా నన్ను అడిగినా సరే for me first priority is the kid to be recovered. ఎందుకంటే ఇంకా చాలా లైఫ్ ఉంది, ఇంకో అరవై సంవత్సరాల జీవితం ఉంది. సో దానికోసం ప్రయారిటీలు ఇవ్వడం జరిగింది. రెండోది ఏదైతే పోలీసు దీంట్లో వీళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించారో దీని మీద కూడా there will be an enquiry. ఎందుకంటే ఇప్పటికప్పుడే ఇది ఒక స్టేజ్ క్లియర్ అయ్యి బాబుకి ఇమీడియట్గా, ఎందుకంటే he need to go through some particular test ఇమీడియట్గా, ఈ టెస్ట్లు అయ్యి ఇదంతా అయిన తర్వాత then he will look into the matter. Maybe we're looking at next one to two months to be very precise. ఒక వర్డ్లో చెప్పాలంటే ఒక రెండు మూడు నెలలు పడుతుంది ఇది మొత్తం కంక్లూడ్ అయ్యేటందుకు.
నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు ఉందని చెప్పారు?
నెక్స్ట్ ఫోర్ వీక్స్లో అని చెప్పారు. Yes yes.
Thank you. చూసారు కదండి, మన మైనర్ బాయ్ Ajith case ఇలా నడుస్తుంది. నెక్స్ట్ హియరింగ్ వచ్చేసి నెక్స్ట్ మంత్లో ట్వంటీ ఫస్ట్కి ఉందని చెప్పారు. ఆ బాబుకి ఎలా అయినా న్యాయం జరుగుతుందని అడ్వకేట్ గారు మాట్లాడడం జరిగింది. Thank you. Over to the studios.